ఇప్పుడు పూర్వీకులు ఏం చేసేవారంటే కొంచెం డిఫరెంట్ కూడా వండేవారు. హలో అండి, అందరూ బాగున్నారా? Welcome to me Vidya vlogs. ఈరోజు అయితే మరో కొత్త వీడియోతో వచ్చామండి మేము. ఏంటి విద్య టేకాకులు ఎందుకు తీస్తుంది అనుకుంటున్నారా? మేమైతే మా పొలంకి వచ్చామండి. అంటే మొన్న కంది మొక్కలు వేసాము, కందులు వేసాము, మొలిచాయో లేదో అనేసి వచ్చాము. వస్తే మాకైతే ఇసుక కొక్కులు కనిపించాయి, అవి చూపిస్తాను రండి. ఈ టేకాకులు తీసుకున్నాం కదా, ఈ ఆకుల్లో ఏరుకొని వీడియో చూసే ముందైతే ఒక లైక్ చేసి ఫుల్గా చూడడానికి అయితే ప్రయత్నించండి. ఇదిగోండి చూడండి ఒకసారి, ఈ విధంగా పుడతాయి అన్నమాట. ఎక్కడ పడితే అక్కడ పుట్టేస్తుంటాయి, ఒకేసారి గుంపు గుంపు గుంపులుగా పుడతాయి అన్నమాట. అవి అంటే పుట్టగొడుగుల్లోనే ఇవి స్మాల్ సైజ్ అన్నమాట. మా ఏరియాలో అయితే పిచ్చుకొక్కులు అని అంటారు మా ఏరియా వైపు అయితే. ఇలా తీసుకోవాలి, ఫుల్గా ఏమి లాగకుండా మధ్య నుంచి అయితే ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఎక్కువ ఇసుకుండే ప్రాంతంలోనే మొలుస్తాయి కదా, ఇసుక ఇసుక అవుతాయి అన్నమాట నీట్గా క్లీన్ చేసుకోకపోతే. ఇలాగ ఫుల్గా అయితే తీయరు, ఇలాగ హాఫ్ హాఫ్ తీస్తారు అనమాట. అలా పైన అయితే ఇంకెక్కువ వచ్చాయండి, అక్కడే చూద్దాం. ఇవైతే ఇక్కడ సరిపోతాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా చాలా గుంపు గుంపుగా వచ్చేసాయి. ఇప్పుడు వర్షం పడతాయి కదా, ఈ వర్షాకాలంలో ఎక్కువగా ఇలా పుడతాయి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ అయితే, కాకపోతే కొంచెం ప్రాసెస్ ఎక్కువ, నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చూడండి, మొగ్గలు కూడా చాలా బాగున్నాయి. ఇవి చిన్న మొగ్గలు, ఇవి విడిపోయినవి అనమాట. ఇలా ఫ్రెష్గా ఉండేటప్పుడే మనం ఇవి తీసుకొని అయితే కర్రీ వండుకోవాలి, లేకుంటే పురుగులు పట్టేస్తాయి. ఇదిగోండి ఇక్కడ కూడా పుట్టాయి. ఇలాగా ఎక్కడెక్కడంటే ఇలా పగిలిపోతున్నాయి చూడండి, ఇలా చూపించండి ఒకసారి. ఇలా పగిలైతే ప పుడుతున్నాయి, చాలా బాగున్నాయి. మీరు ఎప్పుడైనా ఇట్లాంటి చిన్న కుక్కలను చూసుంటే కామెంట్ చేయండి. మా ఏరియాలో అయితే తింటారు ఇవి. ఫ్రెండ్స్ కొన్ని అయితే తీసాం కదా ఫ్రెండ్స్, ఇదిగోండి ఇన్ని కోసాను కింద, పైన కూడా గట్టు దగ్గర ఉన్నాయి. అక్క అయితే ఏరుతుంటే అక్కడికి వెళ్ళేసి కొన్ని తీద్దాము. ఇక్కడ చూడండి, ఒకేసారి చాలా ఎక్కువ మొలిచాయి అన్నమాట. ఇవి చిన్న సైజు ఫ్లవర్స్లా కనిపిస్తాయి కదా, అందుకని మా ఏరియాలో పిచ్చుకు పువ్వు అని అంటారు. ఫ్లవర్స్లా ఉంటాయి కదా చిన్నవి. ఇదిగోండి ఎక్కడ పడితే అక్కడ పుట్టేసాయి ఈ గొట్ట మొత్తం. మేము ఏంటంటే కందులు, బెండలు, నెక్స్ట్ బీర అవన్నీ నాటామా, అవన్నీ మొలిచేయలేదని చూడడానికి వస్తే అవి మొలవడం మానేసి ఈ కుక్కలు అయితే, అదే చిన్న కుక్కలు అయితే మొలిచాయి బాగా.
చాలా బాగా మొలిచాయి. ఇన్నైతే తీసుకున్నామండి. ఇదిగోండి ఒకసారి చూపిద్దాం. దీని కర్రీ ఎలా వండుతారు అక్క? మొత్తం అయితే పుట్టాయండి. ఈ అంటే ఈ చిన్న కుక్కలు ఏ విధంగా వండుకుంటారో అని అనుకోవద్దు. మామూలుగా మన మష్రూమ్స్ ఏ విధంగా వండుకుంటామో ఆ విధంగానే వండుకోవచ్చు ఇవి కూడా. మళ్ళీ అప్పుడు పూర్వీకులు ఏం చేసేవారంటే కొంచెం డిఫరెంట్ కూడా వండేవారు. వీలైతే ఈ నెక్స్ట్ వీడియోలో అంటే ఎప్పుడైనా చూపిస్తున్నాను ఆ వీడియో. చాలా ట్రెడిషనల్గా ఉంటుంది. అలాగే మొత్తం ఈ గట్టు మొత్తం అయితే వచ్చాయి. ఇంకా ఫ్రెండ్స్ ఇన్నైతే తీసాము. ఇదిగోండి ఒకసారి మొత్తం చూసేయండి. ఇది మొత్తం తీసుకొని ఇంటికి వెళ్ళిపోయి అయితే కర్రీ వండుకొని తింటాం. కర్రీ వండుకోవడమే ఇంటికి తీసుకెళ్ళి. సో చిన్న వీడియో చూసారు కదా ఫ్రెండ్స్, ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Me Vidya vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మరలా కొత్త వీడియోలో కలుద్దాం. Until then keep watching. Bye bye.